Jana chaitanya vedika YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మనతో ఒక ప్రత్యేక అతిథి ఉన్నారు. వారెవరు కాదు, మరెవరు కాదు, శ్రీ విజయ్ కుమార్ గారు, GSRKR. వారు విశ్రాంత IAS అధికారి, అదేవిధంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు కూడా. పేదరికం నుండి పేదలకు విముక్తి కలిగిస్తానంటూ వారు ఈ పార్టీ స్థాపించారు. వారు ఈ పార్టీ ద్వారా పార్టీకి ముందు ప్రజల్లో పాదయాత్ర ద్వారా ప్రజలకు చేరువటం కూడా జరిగింది. ప్రజల కష్ట నష్టాలు, సాధక బాధకాలు తెలిసిన వ్యక్తిగా వారు ఈరోజు మన ముందున్నారు. వారిని అడిగి ఒక 2-3 అంశాలు మనం తెలుసుకుందాం. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం సార్. సార్, ప్రస్తుతం ఈ బడ్జెట్ సమావేశాల్లో మన రాష్ట్ర రాజధాని అమరావతికి చట్టబద్ధత లభించనుందా? రానున్న రోజుల్లో అమరావతి పరిధి ఎలా ఉంటుంది? అదేవిధంగా సార్, రానున్న రోజుల్లో ఒకవేళ ప్రభుత్వాలు మారినా అమరావతి భద్రత క్షేమం అని మీరు భావిస్తున్నారా?
మన దేశంలో ఎక్కడ ఏ రాజధాని కూడా, అంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన రాజధాని కూడా చట్టబద్ధత కల్పించటం అనేటువంటి పరిస్థితి లేదు. ఏదైనా కూడా ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా క్యాపిటల్స్ నిర్మాణం అనేటువంటిది జరిగింది. పలానా చోట రాజధాని ఉంటుంది అని అప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తుంది, దానికి అనుగుణంగా నడిచేది తప్ప అది ఒక అసెంబ్లీలో పెట్టాలి, ఒక పార్లమెంట్లో పెట్టాలి, దానికి ఒక చట్టం కావాలి అనేటువంటి పరిస్థితి అయితే మనకున్నటువంటి 28 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా లేదు. ఇక ఇప్పుడు ఈ రాజధాని అనేది ఒక అంటే స్పెక్యులేటివ్ స్టేటస్కి రావడానికి కారణం ప్రజల కోసం ఒక రాజధాని నిర్మించాలి అనే చిత్తశుద్ధి ఎన్నికైనటువంటి ప్రభుత్వానికి లేదు. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అప్పుడు ఏర్పడే ప్రభుత్వం రాజధాని నిర్మాణం చేస్తుంది అని చెప్తే వారు ప్రజలకు సంబంధించిన రాజధాని నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేయలే. వాళ్ళు వాళ్ళ వర్గం ట్రేడింగ్ చేసుకోవడానికి, దోచుకోవడానికి, డబ్బు సంపాదించుకోవడానికి అనువుగా ఉండే ప్రదేశాన్ని వెతుక్కుని అలాంటి ప్రదేశం ద్వారా వాళ్ళ కమ్యూనిటీకో వాళ్ళ వర్గానికో దోచిపెట్టేటువంటి కార్యక్రమం చేసి దానిని ఒక ఆపర్చునిటీగా తీసుకున్నారు. దాన్ని ఒక అవకాశంగా తీసుకుని వాడుకుందామని ప్రయత్నం చేశారు. కాబట్టే ఈరోజు రాజధాని అనేటువంటిది ఒక చర్చలోకి వచ్చింది. అలా కాకుండా ఇప్పుడు కాలిఫోర్నియా లాంటి స్టేట్కి కూడా ఒక capital ఉంది. అది అక్కడ ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంటుంది, గవర్నెన్స్ మాత్రమే ఉంటుంది. బట్ డెవలప్ అయినటువంటి సిటీస్ చాలా ఉన్నాయి. లాస్ ఏంజలీస్ ఉంది, అలాగే శాన్ ఫ్రాన్సిస్కో ఉంది, ఇవన్నీ కూడా అందులోనే ఉన్నాయి. కానీ అవేవి క్యాపిటల్స్ కాదు. సిమిలర్లీ ఇప్పుడు గాంధీనగర్ ఉంది మనకి గుజరాత్లో, అహ్మదాబాద్ డెవలప్ అయినటువంటి సిటీ. గాంధీనగర్లో ఓన్లీ సెక్రటేరియట్, అసెంబ్లీ ఇట్లాంటి అంశాలే ఉంటాయి. అట్లా అక్కడ కట్టున్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కొన్ని అన్నీ కలిసి ఉన్నటువంటి రాజధానులు ఉన్నాయి, దేనికది విడిగా ఉన్నటువంటి రాజధానులు ఉన్నాయి. అయితే ఇక్కడ కావాల్సిందల్లా ఏంటంటే మనం ఓటు వేసి గెలిపించిన ప్రభుత్వం నిజంగా ప్రజల కోసం పనిచేస్తుందా, లేకపోతే వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ వంశం కోసం పనిచేస్తుందా అనేది ఇక్కడ విషయం.
అలాంటి ప్రయత్నాలు జరిగినాయి కాబట్టే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకమైన స్టాండ్ తీసుకుని పాత గవర్నమెంటు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు, వాళ్ళ వర్గము, వాళ్ళ కుటుంబం ఆస్తులు సంపాదించుకోవడానికి ఈ భూములు కొనుక్కుని ట్రేడింగ్లు చేశారని వీళ్ళు ఆరోపించి వాళ్ళేమో మూడు రాజధానులని ఇంకొక విధానం తీసుకున్నారు. పోనీ తీసుకున్న వాళ్ళు వాళ్ళైనా మూడు రాజధానులు ఎస్టాబ్లిష్ చేశారా అంటే చేయకుండా రకరకాల రీజన్స్ తోటి అది కాలయాపన చేయటం, మళ్ళీ ఆ మూడు రాజధానుల చట్టాన్ని వెనక్కి తీసుకోవడం, అలాంటి పనులన్నీ చేశారు. ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఒక చట్టం కావాలనేటువంటి పరిస్థితి ప్రజలు, అంటే ముఖ్యంగా భూములు ఇచ్చిన వాళ్ళు కోరుకుంటున్నారు. పోనీ అంతవరకు పరిమితం అవుతున్నారా అంటే అప్పుడు 33,000 చిల్లర ఎకరాలు తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ ఇంకో 16 నుంచి 20,000 ఎకరాలు తీసుకుంటాం అంటున్నారు. ఆ రోజే అన్ని సిటీస్ 9 నగరాలు నిర్మిస్తామని చెప్పిన వాళ్ళు, ఆ భూమి సరిపోతుందని చెప్పిన వాళ్ళు, ఒక ఎయిర్పోర్ట్కి ఒక గోల్ఫ్ కోర్స్తో సహా అన్నీ అందులో వస్తాయని చెప్పిన వాళ్ళు, ఈరోజు మళ్ళీ ఎయిర్పోర్ట్కి నిధి ల్యాండ్ కావాలి, ఇంకో దానికి ల్యాండ్ కావాలి, రైల్వే స్టేషన్కి ల్యాండ్ కావాలని కొత్తగా అడుగుతున్నారు. అంటే ఇంకా ఎక్కువ భూములు తీసుకుని ఇంకా ఎక్కువ ట్రేడింగ్ చేసుకుని ఇంకా ఎక్కువ నిధులు దోచుకోవచ్చు, బాగా వర్గాలను సంపాదించుకుని కూడబెట్టుకోవచ్చు అన్న ఉద్దేశం కాకపోతే ఆ రోజు 33,000 ఎకరాలు తీసుకున్నప్పుడు 9 నగరాలు, ఎయిర్పోర్టు, రైల్వే స్టేషను, గోల్ఫ్ కోర్స్తో సహా అన్నీ కడతామని చెప్పిన విజన్ ఈరోజు ఏమైంది? అప్పుడు తెలీదా ఈ భూమి సరిపోద్దా సరిపోదా అనేది తెలీదా? అంటే ఆ భూమి సరిపోద్దో లేదో తెలియకుండానే ప్రణాళికలు వేసి భూమిని సేకరించారా? సేకరించి ఈరోజు చాలదని చెప్తుంటే అది విజన్ అవుద్దా? అది దార్శనికత అవుద్దా? అది ముందు చూపు అవుద్దా? కాదు కదా. సో ఇందులో మోసం ఉంది, క్లియర్గా మోసం కనిపిస్తుంది. నిమిషం నిమిషం మార్చేస్తున్నారు అని అంటే చాలా మోసం, చాలా దోచుకునేటువంటి విధానం కనిపిస్తుంది. అందువల్ల ఇంకా ఇంకా భూములు అడుగుతూ ఉంటే ఇవ్వాలా లేదనేటువంటిది అది రైతుల ఇష్టం. కానీ ఈ రాజధాని నగరం ఫ్లరిష్ అవుద్ది, అది పెరుగుతుంది, గొప్పగా తయారవుద్ది అనే నమ్మకం అయితే మాకు లేదు. ఎందువల్ల లేదంటే అసలు అది అనువైన ప్రదేశం కాదు. ఇప్పుడు విజయవాడ గుంటూరు మధ్య అనేక రకాలైన అనువైన ప్రదేశాలు ఉన్నాయి. చాలా సింపుల్గా ఒక 5,000 ఎకరాల్లో ఈ రెండు నగరాల మధ్య కట్టుంటే ఈ పాటికి మొత్తం అంతా కలిపి 30 లక్షల పైన పాపులేషన్ తోటి ఇంచుమించు హైదరాబాద్తోనూ బెంగళూరుతోనూ చెన్నైతోనూ కంపీట్ అయ్యేటువంటి స్టేటస్కి వచ్చేసి ఉండేవాళ్ళం. అలా కాకుండా ఇటు విజయవాడకి సంబంధం లేకుండా అటు గుంటూరుకి సంబంధం లేకుండా ఎక్కడో పెట్టడం వల్ల ఇది ఎప్పటికీ డెవలప్ కాని ప్రదేశం, అందులో వరద ముంపుకు గురయ్యేటువంటి ప్రాంతం, అత్యధికంగా పెట్టుబడి పెట్టి బిల్డింగ్లు నిర్మించాల్సిన ప్రదేశం, ఇలాంటివి అనేక అంశాలు ఉన్నాయి. సో దీనివల్ల ఏమవుతుంది అనేది అయితే అగమ్యగోచరంగానే ఉంది మాకు. బట్ నిజంగా ఇప్పుడు వీళ్ళు చెప్పేదంతా నిజంగా ఆచరణ యోగ్యమా, చేస్తారా లేదా అనేది కాలమే నిర్ణయం చేస్తుంది.